నా పేరు సత్యనారాయణ శాస్త్రి. మా మొసలిపల్లి దేవాలయంలో ప్రధానమైన అర్చకుణ్ణి.
హలో అండి, welcome back to our channel Sisters Talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ పాటికే మీకు థంబ్‌నెయిల్ చూసేసరికి అర్థమైపోయి ఉంటుంది. మేమైతే ఏకాదశ రుద్రులు యాత్రకి వెళ్ళామండి. కార్తీక మాసంలో ఏకాదశ రుద్రుల్ని దర్శనం చేసుకోవడం చాలా మంచిదంటండి. అనుకున్నవన్నీ అవుతాయంట. సో మేమైతే ఆ యాత్రకైతే వెళ్ళామండి. మేము ముందుగా కుండలేశ్వరం అయితే వెళ్ళామండి. మేము ఇక్కడ స్టార్ట్ అయ్యేసరికి సెవెన్ అయిపోయింది అనమాట. సో కుండలేశ్వరం రీచ్ అయ్యేసరికి నైన్ అలా అయ్యింది. చాలా మంది అయితే కుండలేశ్వరంలో నదీ స్నానం చేస్తే మంచిదని చెప్పి నదీ స్నానం అయితే చేశారండి. మేమైతే చేయలేదు. మేమైతే అక్కడ దీపాలు అయితే వెలిగించుకొని ఆ దీపాలను అయితే గోదావరిలో అయితే వదిలాము. ఈ కార్తీక మాసంలో కాలువ దగ్గరగా ఉన్న వాళ్ళు కాలువ దగ్గరికి వెళ్ళి, గోదావరి దగ్గరగా ఉన్న వాళ్ళు గోదావరి దగ్గరికి వెళ్ళి, లేదా రెండు అవైలబుల్గా లేకపోతే ఇంటి దగ్గర అలా కార్తీక మాసంలో దీపాలు అయితే వదులుకుంటారు కదండి. సో మేము ఎలాగా వెళ్ళాం కదా అని చెప్పేసి వెలిగించేసి దీపాలు అయితే వదిలాము. నార్మల్గా అయితే దీపాలు వెలిగి వచ్చాక వదలరండి. కానీ మేము ఇలా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు లేదా యాత్రలకు వెళ్ళినప్పుడు అలా ఏమీ ఉండదంటండి. సో మేము వెలిగొచ్చినా సరే దీపాలు వెలిగించుకొని ఒత్తులైతే అలా గోదావరిలో అయితే వదులుకున్నామండి. అక్కడే గోదావరి నదీ తీరాన ఒక పెద్ద రావి చెట్టు ఉందండి. ఆ రావి చెట్టు చుట్టూరా ఇలా నాగప్రతిష్ఠలు అయితే ఉన్నాయండి. చాలా మంది అక్కడ అలా నాగప్రతిష్ఠలకి పూజలు చేస్తున్నారు. మేము కూడా అక్కడికి వెళ్ళి నాగప్రతిష్ఠలకి పూజలు చేద్దామని చెప్పి ఆగాము. ఆ పక్కనే ఒక శివలింగము ఇంకా నంది కూడా ఉందండి. చాలా మంది అక్కడైతే పాలు ఇంకా చెరుకు రసం పోసి అభిషేకం చేసుకుంటున్నారు. మేము కూడా పాలు ఇంకా చెరుకు రసం పోసి అభిషేకం అయితే చేసుకున్నామండి ఆ పరమేశ్వరుడికి.
కనిపిస్తున్నారు కదండి, ఆవిడే గోదావరి మాత. చెప్పాను కదండి అక్కడ నాగప్రతిష్ఠలకు పూజలు చేసుకున్నామని. ఆ పూజలు పూర్తయిన తర్వాత వచ్చేటప్పుడైతే ఇలా కలవ పువ్వులు కనిపించాయండి. మనకన్నా అక్కడ కలవ పువ్వులు చాలా తక్కువ అండి. మనకి ఇక్కడ నార్మల్గా పువ్వు పది రూపాయలు అలా ఉంటుంది కదా, అక్కడైతే మూడు కట్టలు కలిపి ఇరవై రూపాయలకి ఇచ్చాడండి. తర్వాత నది దగ్గర నుంచి మనం గుడి దగ్గరికి వెళ్ళే దారిలో ఇలా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉందండి. అక్కడ దర్శనం చేసుకొని ఇంకా మనం కుండలేశ్వరంలో ఉన్న మెయిన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇదేనండి మెయిన్ టెంపుల్, కుండలేశ్వర స్వామి టెంపుల్.
ఈ కుండలేశ్వరం ఊరి పేరు అయితే చాలామందే వినుంటారండి. ఎందుకంటే చాగంటి గారు ఈ కుండలేశ్వరం గురించి చాలానే చెప్పారు. కాశీ వెళ్ళడానికన్నా ముందు చాలామంది కుండలేశ్వరం వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారండి. అలా అయితే వాళ్ళు కాశీ ప్రయాణం అయితే చాలా సులభతరంగా ఉంటుందని నమ్ముతారు. లోపలైతే వీడియో తీయనివ్వలేదండి. సో నేను లోపల కుండలేశ్వర స్వామిని అయితే వీడియో తీయలేదు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత బయటంతా కూడా వీడియో అయితే తీస్తున్నాను. ఇదైతే అక్కడ పెద్ద బావి ఉందండి. ఆ బావిలో వాటర్ ఉన్నాయన్నమాట. సో నేను ఆ బావిని కూడా వీడియో తీశాను. తర్వాత మాకు దర్శనమై బయటకు వస్తుంటే అక్కడే భోజనాలు అయితే పెడుతున్నారండి. అంటే వచ్చిన భక్తులందరికీ కూడా అక్కడ అన్నదానం అయితే జరుగుతుంది.
ఇలా కుండలేశ్వరంలో కార్తీక మాసం నెల రోజులు కూడా నిత్య అన్నదానం జరుగుతుందంటండి. మార్నింగ్ టిఫిన్స్ పెట్టారు, మధ్యాహ్నం భోజనం పెట్టారు. అలా అన్నదానం అయితే జరుగుతుందంట. తర్వాత మేము తిరిగి వచ్చి కుండలేశ్వరంలో బస్సు ఎక్కేటప్పుడు సరదాగా గ్రూప్ ఫోటో అయితే చేపించుకున్నామండి. మనం ఏ ప్రయాణం చేసినా అందరూ కూడా సరదాగా అలా ఉంటే బాగుంటుంది కదండి. మనకి జర్నీ చేసినట్టు కూడా అనిపించదు. మా బస్సులో వాళ్ళందరూ కూడా చాలా సరదాగా ఉన్నారనమాట. మాకైతే అసలు డే ఎలా గడిచిందో కూడా తెలియలేదు. సరదాగా అలా అందరం కలిపి జర్నీ అయితే చేసేసాము. మొత్తం మేమైతే ఒక ఫార్టీ ఫైవ్ మెంబర్స్ అలా వెళ్ళుంటామండి. అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా చాలా బాగున్నారు. నార్మల్గా మనం ఒకళ్ళిద్దరం వెళ్ళామనుకోండి, ప్రతి గుడి దగ్గర ఆగి దర్శనం చేసుకొని వచ్చేస్తాం అంతే. కానీ ఇంతమందితో వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే అందరం కలిపి దర్శనానికి వెళ్ళడం అలా ఉంటుందండి. చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే ఎక్కువ మట్టుకి అందరితో కలిపి వెళ్ళడమే ఇష్టమండి. అందరితో వెళ్ళినప్పుడే ట్రిప్ చాలా బాగా జరిగినట్టు అయితే అనిపిస్తుంది. నెక్స్ట్ మేము అక్కడి నుంచి మురమళ్ళ అయితే వచ్చామండి. ఇక్కడ కూడా శివాలయమే ఉంటుంది. ఏంటి ఏకాదశ రుద్రులు అన్నారు కదా, ఏకాదశ రుద్రుల గుడులు చూపించకుండా ఇలా కుండలేశ్వరం, మురమళ్ళ ఈ ఆలయాలన్నీ చూపిస్తున్నారు అనుకుంటారేమో. మామూలుగా మేమైతే ఈ ట్రిప్ ఫస్ట్ కుండలేశ్వరం నుంచి స్టార్ట్ చేసామండి. మేము ఆ రోజు టోటల్గా ఫోర్టీన్ టెంపుల్స్ అయితే దర్శనం చేసుకున్నాము. అందులో థర్టీన్ అయితే శివాలయాలు. నార్మల్గా ఏకాదశ రుద్రులే కాకుండా మేము వీటికి కూడా వెళ్ళామండి. అంటే ఏకాదశ రుద్రులు మొత్తం లెవెన్ టెంపుల్స్ కదా, వాటితో పాటు కుండలేశ్వరం, మురమళ్ళ ఇంకా అయినవిల్లి మూడు టెంపుల్స్కి అయితే ఎక్స్ట్రాగా వెళ్ళామన్నమాట. నార్మల్గా మీకు తెలిసిందే కదండి, కొన్ని టెంపుల్స్లో అయితే వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఉంటుంది, కొన్ని టెంపుల్స్లో అయితే ఉండదు. సో ఇక్కడ కూడా వీడియో అయితే తీసుకోకూడదు. సో ఇక్కడ కూడా వీడియో అయితే తీయలేదు. తర్వాత బయటకు వచ్చాక ఇదైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. తర్వాత మేము అక్కడ నుంచి అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడైతే చాలా లైన్ ఉందండి. నార్మల్గానే అయినవిల్లి అసలు ఖాళీ ఉండదన్నమాట. ఎప్పుడు వెళ్ళినా కూడా రష్గానే ఉంటుంది. కార్తీక మాసం అనే కాదండి, నార్మల్గా కూడా ఎందుకు అయినవిల్లి ఇలా రష్గానే ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పడుతుంది అనమాట నార్మల్ లైన్స్లో వెళ్తుంటే. విఘ్నేశ్వర స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఈ వినాయకుడి గుడిలోనే చాలా చిన్న ఉపాలయాలు అయితే ఉంటాయన్నమాట. అంటే ఆ గుడి లోపలే చాలా ఉపాలయాలు అయితే ఉంటాయి. వాటికి కూడా వెళ్ళామండి. ఆ రోజు అక్కడ ఏదో హోమం జరిగిందంటండి. సో మేము ఆ హోమం దగ్గరికి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. తర్వాత అక్కడ కూడా నిత్యాన్నదానం అయితే జరుగుతుందంటండి.
చాలామంది భోజనం చేసేవాళ్ళు ఆ నిత్యాన్నదానం దగ్గర భోజనం అయితే చేశారండి. ఇక్కడైతే కార్తీక మాసం అనే ఏమీ కాదు, ఎప్పుడు కూడా ఇలా అన్నదానం అయితే జరుగుతుందంట. తర్వాత ఇదైతే ఏకాదశ రుద్రుల్లో మొదటి ఆలయం అండి. అంటే మేము నెదునూరు నుంచి మొదలు పెట్టాము. అంటే మేము ఫస్ట్ నెదునూరు వెళ్ళామన్నమాట. నార్మల్గా అయితే ఇది నెదునూరు అనేది ఒక ఆర్డర్ కాదండి. ఫస్ట్ అయితే వ్యాఘ్రేశ్వరం ఉంటుంది. కానీ మాకు వెళ్ళే దారి ఇది మూల ఫస్ట్ ఇలా అయితే స్టార్ట్ చేసామండి. ఇక్కడ శివుడు త్రికాగ్ని కాలరుద్రుడుగా పిలువబడతాడండి. ఇది ఏకాదశ రుద్రుల్లో ఐదవ రుద్రుడు అనమాట. మేము ఒక ఆర్డర్లో వెళ్ళలేదని చెప్పాను కదండి. నార్మల్గా ఒక ఆర్డర్లో వెళ్ళాలి అంటే మాకైతే మళ్ళీ తిరిగి చుట్టు ప్రయాణం అలా అవుతుందని చెప్పి మా డ్రైవర్ అయితే ఇలా తీసుకొచ్చారు. సో మేము ఫస్ట్ అయితే నెదనూరుకి వచ్చాము. నేను మాత్రం లాస్ట్లో ఏకాదశ రుద్రులు అన్నీ కూడా వన్ బై వన్ అంటే లైన్గా ఫస్ట్ ఏ రుద్రుడు వస్తాడు, లాస్ట్ ఏ రుద్రుడు వస్తాడు, అలా వరుసగా అన్నీ కూడా యాడ్ చేస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు కూడా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇదైతే శివుని ఐదు ముఖాలు అంటండి. అంటే మనకి ఫ్రంట్ నుంచి ఎలా కనిపిస్తుంది, బ్యాక్ నుంచి, సైడ్ నుంచి, ఇలా ఐదు పక్కల నుంచి మనకి ఎలా కనిపిస్తుందో అలా అయితే అక్కడ ఫ్లెక్స్లో పెట్టారు. మనకి ఇదైతే స్వామివారి చరిత్ర, అసలు స్వామివారిది గుడి ఎలా వచ్చింది ఏంటి అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇంగోండి ఇదైతే ఏకాదశ రుద్రులు వరుసగా ఉన్న ఫ్లెక్స్ అన్నమాట. నెక్స్ట్ మనం అక్కడి నుంచి ముక్కమల్ల అయితే వెళ్ళాము.
ముక్కమల్లలో ఉన్న లింగాన్ని అయితే రాముల వారు ప్రతిష్ఠించారంటండి. అందుకే ఇక్కడ స్వామివారిని రాఘవేశ్వర స్వామి అని అయితే పిలుస్తారు. రాముల వారు రావణాసురుని వధించిన తర్వాత తిరిగి అయోధ్యకు పుష్పక విమానంలో వస్తుంటే ఆ విమానం అయితే ఒక చోట ఆగిపోయిందంటండి. అప్పుడు అక్కడ ఉన్న వశిష్ఠ మహర్షి అయితే, నువ్వు బ్రాహ్మణ హత్యా పాతకం చేసావు కదా, అంటే రావణాసురుడు బ్రాహ్మణుని కదా, అతన్ని చంపావు కదా, అందుకని చెప్పి నీకు బ్రాహ్మణ హత్యా పాతకం అయితే తగులుతుంది. సో నువ్వు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించు, ఆ పాపం పోతుందని చెప్పారంట. అందుకనైతే రాముల వారు అక్కడ లింగాన్ని అయితే ప్రతిష్ఠించారంటండి. తర్వాత మేము అక్కడి నుంచి అయితే వక్కలంకకి అయితే వచ్చామండి. మేము వెళ్ళేసరికి అక్కడ లక్షపత్ర పూజ అయితే జరిగిందంటండి. సో అక్కడైతే అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ ఏకాదశ రుద్రులన్నీ కూడా ఇటీవల కాలంలోనే బాగా పేరు పొందాయంటండి. అంటే ఈ గుడులు చాలా పురాతనం నాటివైనా ఈ మధ్యనే మనకి భక్తులందరికీ కూడా తెలిసి ఇక్కడికైతే సందర్శిస్తున్నారు.
శ్రీ గురుభ్యో నమః. నా పేరు సత్యనారాయణ శాస్త్రి. మా మొసలపల్లి దేవాలయంలో ప్రధానమైన అర్చకుణ్ణి. నేను ఇప్పుడు స్వామివారి యొక్క అర్చక సేవలో ఏడో తరం నుంచి వాడిని. మా స్వామివారి ఆలయం కర్కోటకుడు ప్రతిష్ఠ చేశాడు. ఇది సుమారుగా ఐదు వేల మూడు వందల సంవత్సరం అయినట్టుగా చరిత్ర, రికార్డు, శాసనాలు ద్వారా మనకు తెలుస్తోంది. ఏకాదశ రుద్రులు అంటే పదకొండు, ఏకాదశి అంటే పదకొండు. మనకి ఏకాదశ రుద్రులు పదకొండుని కూడా ఏదైనా రుద్రాభిషేకం అంటే పదకొండు సార్లు చేస్తారు. అలాంటిది ఏకాదశ రుద్రులను ఒకసారి దర్శనం చేసుకోవడం వల్ల వారికి అనేకమైనటువంటి సుఖాలు కలుగుతాయి. అందులో ముఖ్యంగా ఆగమంలో చెప్పబడ్డది ఏమిటంటే ఏడు రకాల ఐశ్వర్యాలు కలగాలన్నారు. ఐశ్వర్యం అంటే ధనం కాదు. భార్యకు భర్త, భర్తకు భార్య ఒక ఐశ్వర్యం. రెండో ఐశ్వర్యం వాళ్ళకి పట్టినటువంటి పిల్లలు. మూడో ఐశ్వర్యం విద్య. నాలుగో ఐశ్వర్యం గృహం. ఐదో ఐశ్వర్యం ఆరోగ్యం. ఆరో ఐశ్వర్యం కీర్తి. ఏడో ఐశ్వర్యం ఆయుర్దాయము. ఇలాంటి ఐశ్వర్యాలు అన్నీ కలగాలి అంటే ఏకాదశ రుద్రుల యొక్క దర్శనం, వారి అనుగ్రహం కలగాలి. అంతేకాని మరి ఎక్కడ బజార్లో దొరకవు, డబ్బట్టి కడితే కొనుక్కుందామంటే రావు. అందుచేత ఏకాదశ రుద్రుల దర్శనం. అందులోకి ఏకాదశ రుద్రులకి మన మిగతా ఆలయాలు గిరి ప్రదక్షిణ చేసినట్టుగా ఒకేసారి ప్రదక్షిణ మార్గంలో జరగాలి అంటే మొసలిమిల్లిలో ప్రారంభించాలి. రెండు పుల్లేటికుర్రు, రెండో పాలగుమ్మి, మూడోది అగ్రహారం, నాలుగోది పెదపూడి, నాలుగోది అగ్రహారం అది గంగలకుర్రు, ఐదు పెదపూడి, ఆరు వ్యాఘ్రేశ్వరం, ఏడు పుల్లేటికుర్రు, ఎనిమిది విరిసిమండ, తొమ్మిది వక్కలంక, పది ముక్కావల, పదకొండు నేదునూరు, ఆఖరిని సాక్షిగా అయినవిల్లి విఘ్నేశ్వరుడు. ఇలా చేస్తే ఒక ఊళ్ళోంచి ఒక ఊళ్ళోంచి మళ్ళీ వెనక్కి రావక్కర్లేదు. అన్ని ఊళ్ళ నుంచి మార్గం ఉంది. ఒక్క వక్కలంక ఒకటే వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళాలి తప్ప ఇంకే ఊరికి కూడా వెనక్కి వెళ్ళక్కర్లేదు. అది ప్రదక్షిణ మార్గంగా ఉంటుంది. కాబట్టి భక్తులకు ఏకాదశ రుద్రుణ్ణి దర్శించుకోవడం వల్ల ఏడు రకాల ఐశ్వర్యాలు పడతాయి. అందుకోసమే ఏకాదశ రుద్ర దర్శనం. సర్వే జనా సుఖినో భవంతు. అనుభవించే సుఖం కానీ, ఈవేళ అనుభవించేటువంటి భోగములు కానీ ఏ ఉన్నా కూడా శివారాధన పెద్దలు చేయబట్టి దాని ద్వారా మనకి ఇవన్నీ సంభవిస్తున్నాయి. దీనికి తార్కాణం ఏమిటంటే, సముద్రంలో ఒక పుల్ల పాడేసినా నల్లపూస పాడేసినా సముద్రంలో ఉంచుకోదు. నువ్వేం పాడేసినా బయటికి ఎంటేస్తుంది. అంటే నువ్వు ఇక్కడ పాడేయచ్చు, అక్కడ తేలచ్చు, అక్కడ పాడేయచ్చు, అక్కడ తేలచ్చు. ఏదైనప్పటికీ కూడా సముద్రంలో దాని సంపద తప్ప మిగతాది ఏది కూడా ఉంచుకోదు, బయటకు వచ్చేవలసిందే. అలాగనే మనకు శివారాధన చేసినటువంటి వాళ్ళు ఎవళ్ళు ఉన్నప్పటికీ కూడా బిడ్డల ద్వారా, భార్య ద్వారా, ఉద్యోగం ద్వారా, కీర్తి ద్వారా, వాడు చేసేటువంటి పని ద్వారా అది అనంతం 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 అవుతుంది.
ప్రబలం అవుతుంది.
అది అంచేత ఎంతమందిని నువ్వు తీసుకొచ్చావు, మరి వాళ్ళందరి ద్వారా పుణ్యాన్ని నువ్వు పొందుతావు.
సరేనండి.
పూర్వం వాళ్ళు చెప్పేవాళ్ళు చూడు, అన్నం పెట్టిన వాడు పుణ్యమా, ఆతిథ్యులు ఆకేసిన వాడు పుణ్యమా, ఎవరికి పుణ్యం?
ఆగేసిన వాడికి పుణ్యం.
ఆకేసినాడు కాను.
నువ్వు అన్నం ఉంటే మళ్ళీ ఆగులేదు ఎలా తింటావు?
అవునండి. అవునవును.
అందుచేత అందరినీ తీసుకొచ్చావు కనుక పుణ్యం.
<chuckles>
విన్నారు కదండి పూజారి గారు ఏం చెప్పారో. మనకి ఐశ్వర్యం అంటే ఓన్లీ డబ్బనే అనుకుంటామండి. కానీ కాదండి, ఏడు రకాల ఐశ్వర్యాలు ఉంటాయంట. ఆయన చెప్పింది పూర్తిగా వింటే మీకు అర్థమవుతుంది. ఆయన అయితే చాలా స్పష్టంగా చాలా బాగా వివరించారు. అలా ఏకాదశ రుద్రుల్ని దర్శనం చేసుకోవడం వల్ల మనకి ఏడు ఐశ్వర్యాలు కూడా కలుగుతాయంటండి. తర్వాత మేము అక్కడి నుంచి అయితే ఇరుసుమండకైతే వచ్చామండి. ఇక్కడైతే త్రయంబకేశ్వర స్వామి అయితే ఉంటారండి. అంటే ఇక్కడ శివుడిని త్రయంబకేశ్వర అని పిలుస్తారు. ఈ ఆలయంలో కూడా చాలా ఉపాలయాలు ఉన్నాయండి. అందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం చాలా ప్రసిద్ధి అంట. దాని గురించి పూజారి గారు చెప్తున్నారు.
శ్రీ మల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన పుట్టలో వెలిసారండి పూర్వంలో అండి. ఆయన ఇక్కడ పుట్టలో వెలిసి అక్కడ ఇది ప్రతిష్ఠించారండి. వంద వంద సంవత్సరాలకి ఇది క్రితం అండి. వివాహం కోసమైనా, సంతానం కోసమైనా, ఆరోగ్యం కోసమైనా అక్కడ మీరు అభిషేకం చేసుకుని మీకు అనుకున్న పనులు అవుతాయండి. ఇది సుబ్రహ్మణ్య స్వామి అండి.
విన్నారు కదండి, ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసుకుంటే సంతానం కలుగుతుందంటండి. తర్వాత ఇక్కడ దక్షిణామూర్తి స్వామివారి విగ్రహం కూడా ఉందండి. ఇవన్నీ కూడా తాళాలు వేసేస్తున్నాయండి. వీలైనంత వరకు వాటి మధ్యలోంచి పెట్టి అయితే వీడియో తీశాను. తర్వాత మనం ఈ ఏకాదశ రుద్రుల్లోనే మొట్టమొదటి ఆలయమైన వ్యాఘ్రేశ్వరం వచ్చామండి. ఇక్కడ ఊరి పేరు వ్యాఘ్రేశ్వరమే, స్వామివారి పేరు కూడా వ్యాఘ్రేశ్వర స్వామి.
అప్పుడు ఏం చేస్తారు, ధైర్యం తెచ్చుకుని దిగి దిగి వచ్చి కొంత దూరం వెళ్ళేసరికి దారిలో కొంతమంది కనపడతారు పాఠశాల. వాళ్ళతో చెప్తారు, పులి తరుగు వచ్చింది, తెల్లవారు చెట్టు మీద ఉండిపోయింది అని చెప్తారు. అందులో ఒక ఆయన ఏం చేస్తాడంటే బరిసెలు తీసుకుని పొడిచినప్పుడు ఆ పత్తిలో రాయి తెగులు శబ్దం వస్తుంది. ఈ పత్తిలో రాయి తెగులు శబ్దం వచ్చింది, నేను ఈ పత్తిలో చూస్తే శివలింగం ఉంటుంది. అందులో వాడు ఆమె చెప్తాడు, ఇలాగా ఈ బ్రాహ్మణ భక్తులు పరీక్షించడం కోసం నేను వ్యాఘ్ర రూపంలో వచ్చినట్టు పిలిచాను చెప్పి అదే రోజు రాత్రి జగన్నాథ మహారాజు అని చెప్పి ఆ పదిహేడవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పరిపాలన చేశారు పెద్దాపురం సంస్థానంలో. ఆయన స్వప్నంలో చెప్తారు అన్నమాట. ఇలాగా అక్కడ బ్రాహ్మణ భక్తి పరీక్షణ కోసం అక్కడ వ్యాఘ్ర రూపంలో వెళ్ళి వెలిసాను అని చెప్పి వ్యాఘ్రేశ్వరం పేరు మీద ఒక అగ్రహారం ఏర్పాటు చేసి అక్కడ ఆలయం నిర్మాణం చేశారు అడవిలో. ఆ పదిహేడు శతాబ్దం ఆలయ నిర్మాణం చేశారు ఇక్కడ. అక్కడ బ్రాహ్మణ జీవితం అంటే బ్రాహ్మణ అంటే పూజా కార్యక్రమం చేయడం కోసం మా వాళ్ళని పెట్టి గుడిలో పార వేద వేదవాసి వస్తే చెప్పడం కోసం బ్రాహ్మణులు పెట్టారు. ఈ స్వయంభూ క్షేత్రంలో ఏంటంటే ఏదైనా సంతానం గురించి, వివాహం గురించి కానీ, వ్యాపారం గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ ఏ సమస్యలు చెప్పుకొని దండం పెట్టుకుని మనం వెళ్ళి దర్శనానికి వస్తాం అని చెప్పుకొని కొబ్బరి మొక్క మొక్కిస్తారు.
కొబ్బరి మొక్క.
మొక్క అంటే తెలంగాణలో వేములవాడలో కోడిదోళ్ళు ఎలా ఇస్తారు, కొబ్బరి మొక్కలు ఇస్తారు. అంటే ఏమన్నా కొంతమంది ఇంటికో పేరు ఉంటుంది చుట్టుపక్కల ప్రాంతాలు, అంటే ఇంటికి పేరు సంతానం లేకపోతే పేరు సంతానం ఖచ్చితంగా. సో వ్యాఘ్రేశ్వర స్వామికి అనుసంధానం చేస్తూ ఏకాదశి రుద్రులు పెట్టుకొచ్చారు. అనుసంధానం చేస్తూ పక్కన పెదపూడి, గంగలపూడి, గంగల అగ్రహారం, పాలమూరు, మొసలిపల్లి, పుల్లేటికుర్రు అనుసంధానం చేశారు వీటిని.
అవన్నీ స్వయం బండి పెట్టినాయా? అనుసంధానం చేసే బ్యాగెస్.
వ్యాఘ్రేశ్వరం, పుల్లేటికుర్రు, ఇరుసుమండ, ముక్కాలు, వక్కలంక, నేదునూరు, ఈ పది పదకొండు అంటే ఇక్కడి నుంచి ప్రారంభం అన్నమాట.
పదకొండు. అసలు తొలిదండి ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలండి.
విశ్వేశ్వరుడు ఏకాదశ రుద్రులు ఇక్కడి నుంచి ఏకాదశ రుద్రులు మొట్టమొదటి వాడు అనమాట.
ఓకే. ఈయన లాస్ట్ ఎక్కడండి?
ఆ ఈ పదిహేను ఈ పదకొండు ఆలయాలకి ఒకే చోట తీర్థం అవుతుంది, ఒకే సంవత్సరంలో ఒకే ప్రభల తీర్థం, జగన్నాథ తోట తీర్థం.
అధిపతి ప్రబల
అంటే జగన్నాథ మహారాజు పేరు మీద జరిగే ఉత్సవం అనమాట అది. దాన్ని ఏమో కాలక్రమేణా జగన్నాథ మహారాజు జగన్నాథ తోట జగన్నాథ తోట అయిపోయింది, జగన్నాథ తోట అయిపోయింది.
మీకు ఫోన్ వచ్చింది చూడండి.
అంటే పుల్లేటి గురించి కోసిగి పక్కనే ఆలవాయికి ప్రతి సంవత్సరం కనుపండు రోజుని ఈ పదకొండు దేవాలయాల నుంచి పదకొండు దేవుళ్ళు పదకొండు గ్రామాల నుంచి భక్తులు అక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు అనమాట.
పర్లేదులేండి. ప్రభల రూపంలో
ఈ స్వయంగా వేసాడు కాబట్టి వ్యాఘ్రేశ్వరుడు, దేవుడి పేరు వ్యాఘ్రేశ్వరుడు, ఊరి పేరు వ్యాఘ్రేశ్వరుడు. స్వయంగా వేసాడు కాబట్టి ఈయన మన ఏ ఏ సంవత్సరం చెప్పుకుని దాన్ని పెట్టుకుంటారు. తర్వాత మన పని పూర్తి అయిన తర్వాత కొంతమంది వాళ్ళకి శక్తి కొలది చేస్తుంటారు. అదే అప్పుడు వ్యాఘ్రేశ్వర ఆలయంలో వ్యాఘ్రేశ్వరంలో మూడు వందల సంవత్సరాల క్రితం ఒక బ్రాహ్మణుడు సంతానం లేదు మాకు, అదే అమ్మాయిలు పుడుతున్నారు, అబ్బాయిలు పుట్టట్లేదు, అబ్బాయి కనుక పుడితే కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆలయం నిర్మాణం చేస్తామని మొక్కుంటారు.
ఫస్ట్ ఇదండి, ఇప్పుడు లాస్ట్ గుడి ఎక్కడండి?
ఆఖరిలో రెడీ కప్పుకుంటారు, వాళ్ళకి అబ్బాయిలు పుడతారు, అబ్బాయి పుడితే వాళ్ళు ఆలయం కట్టారు. ఇది కట్టిన వాళ్ళు ఇప్పుడు ఏడో తరం నడుస్తుంది. వాళ్ళు వచ్చే సంవత్సరాన్ని షష్ఠి రోజుని, రేపు షష్ఠి రేపు అనగా కళ్యాణం అవుతుంది, అది స్వామి బట్టలు పట్టుకు వచ్చేస్తారు.
గుడి
అంటే వాళ్ళ తరం ఏడో తరం ఇది.
వాళ్ళ తరం వాళ్ళండి.
అంటే దాన్ని బట్టి దానికన్నా ముందనమాట.
ఆ, అదే.
అది వ్యాఘ్రేశ్వర చేస్తారు. పూర్వకాలం నుంచి మా వంశీకులు ఎవరు తాత ముత్తాతలు చేస్తుంటారు ఒకటి ఆలయంలో.
మీ తరమే కంటిన్యూ అవుతుంది.
తాత ముత్తాతలు మా పెద్దనాన్నలు వాళ్ళు అంటే వాళ్ళు ఆలయంలో చేస్తుంటారు అన్నమాట.
ఇక్కడికి వెళ్ళినప్పుడు అయితే బ్రాహ్మలు అయితే లేరండి. ఆయన పిలుచుకొచ్చే గ్యాప్లో మేమందరం కూడా సరదాగా ఇలా గ్రూప్ ఫొటోస్ అయితే తీసుకున్నామండి. మేము వెళ్ళాము, అక్కడైతే బ్రాహ్మణులు లేరని చెప్పాను కదా, కానీ ఆయన పిలిచిన వెంటనే వచ్చి మాకు మళ్ళీ తలుపులు తీసి దర్శనం అది కూడా చాలా బాగా చేయించారండి. ఆయన అయితే మా ఊబలంకలో పదిహేను సంవత్సరాలు మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళో అయితే పనిచేశారట. సో మా అందరినీ గుర్తుపట్టి చాలా బాగా మాట్లాడారు. మా అందరినీ అంటే నన్ను కాదండి, మా చిన్నమ్మని మా పెద్దవాళ్ళని వాళ్ళందరినీ కూడా గుర్తుపట్టి చాలా బాగా మాట్లాడారండి. తర్వాత అక్కడి నుంచి పుల్లెట్కూరు వెళ్ళామండి. ఇక్కడ స్వామివారు కూడా వ్యాఘ్రేశ్వరుడే. తర్వాత అక్కడి నుంచి అయితే కే పెద్దపూడి వెళ్ళామండి. ఇక్కడ స్వామివారి చరిత్ర అయితే అక్కడ పూజారి గారు చెప్పారు, ఆయన మాటల్లోనే స్వయంగా వినండి.
భక్తులందరికీ విజ్ఞప్తి, మీరు స్వామివారి ఏకాదశ రుద్రులను దర్శనం చేసుకోవడానికి వచ్చారు. మీరు భక్త భక్త జనం అందరూ కూడా ఏకాదశ రుద్రులు అంటే ఎంతమంది రుద్రులు? పదకొండు మంది రుద్రుల్ని కలిపి ఏకాదశ రుద్రులు రుద్రులు అవుతారు. ఈ పదకొండు మంది ఏకాదశ కూడా మా ఊరికి, అంటే ఇది కే పెదపూడి, ఈ కే పెదపూడికి ఏడెనిమిది కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నారు ఏకాదశ రుద్రులు అందరూ కూడా. ఆ ఆ ఏకాదశ రుద్రులు మన స్వామివారు ఈయన రెండో రుద్రుడు, ఈయన ఈయన రెండో రుద్రుడు. ఈయన పేరు ఏంటంటే మహాదేవ రుద్రుడు. కానీ స్వామివారి భక్తులందరూ కూడా పార్వతీ మేనకేశ్వర స్వామిగా దర్శనమిస్తున్నారు. అంటే మేనకాదేవి స్వామివారిని ప్రతిష్ఠ చేయడం వల్ల స్వామివారికి మేనకేశ్వరుడు అని పేరు వచ్చింది. అంటే దేవతా ప్రతిష్ఠ అన్నమాట.
ఈ ఏకాదశ రుద్రులు కూడా పదకొండు రుద్రులు కూడా చిన్న చిన్న ఆలయాలు ఈ మధ్య కాలంలోనే వెలుగులోకి వచ్చాయి.
మేము ఆ తర్వాత అక్కడి నుంచి అయితే గంగలకుర్రు అగ్రహారం వెళ్ళామండి. అక్కడైతే సర్వేశ్వర రుద్రుడు అయితే దర్శనమిస్తారు. తర్వాత అక్కడి నుంచి అయితే గంగలకుర్రు వెళ్ళాలండి. అక్కడైతే సదాశివ రుద్రుడు అయితే దర్శనమిస్తారండి. ఇక్కడైతే స్వామివారిని చాలా అంటే చాలా బాగా అలంకరించారండి. ఫ్రంట్ కొబ్బరి పువ్వు పెట్టి చాలా అందంగా అలంకరించారండి. స్వామిని చూడడానికి అయితే రెండు కళ్ళు కూడా సరిపోలేదు. నిజంగా డెకరేషన్ కూడా చాలా వెరైటీగా అనిపించింది, ఫ్రంట్ కొబ్బరి పువ్వు, కొబ్బరి మొక్క అవన్నీ ఉండడం వల్ల. తర్వాత అక్కడి నుంచి మేమైతే పాలగుమ్మి వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి నైట్ అయిపోయిందండి. ఇంకొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యి ఉంటే సరిపోదును అని అయితే అనిపించింది అనమాట. ఇక్కడైతే ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తున్నారంట. అందుకని ఇవన్నిటిని కూడా అంటే స్వామివారి విగ్రహాన్ని ఇవన్నిటిని కూడా ఇలా చిన్న బాల ఆలయంలో అయితే పెట్టారండి. తర్వాత అక్కడ నుంచి అయితే మేము మొసలపల్లి వెళ్ళామండి. మొసలపల్లి ఆలయంతో లాస్ట్ అన్నమాట. మేము ఆ రోజు దర్శించుకున్న ఆలయాల్లో అదే లాస్ట్ గుడి. ఇక్కడైతే మనకి ఈ ఆలయంలో మనకి నీలకంఠ రుద్రుడు అయితే దర్శనమిస్తారండి. ఇక్కడ స్వామివారిని అయితే వీడియో తీయడం సరిగ్గా కుదరలేదండి. చాలా దూరం నుంచి జూమ్ చేసి అయితే మీకు చూపిద్దామని ట్రై చేశాను, కానీ కొంచెమే కనిపిస్తుంది. అలా మా ఏకాదశ రుద్రుల దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మేమైతే చాలా బాగా అన్ని దేవుల్ని కూడా దర్శనం చేసుకున్నాము. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇప్పుడు నేను చెప్పాను కదండి, నేను పెట్టిన ఫొటోస్ వైజ్ గానే ఏకాదశ రుద్రులు అన్ని కూడా వస్తాయండి. ఇంతేనండి మా ఏకాదశ రుద్రులు యాత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel Sisters Talk.